భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో సాధు పరిషత్ బృందం పర్యటించింది. సాధు పరిషత్ బృందానికి సీతారామచంద్ర స్వామి ఆలయ అర్చకులు స్వాగతం పలికారు. సీతారామచంద్ర ఆలయ భూ వివాదంపై సభ్యులు అధికారులను అడిగి తెలుసుకున్నారు. రాములవారి భూముల్లో రైతులు వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారని సాధు పరిషత్ అధ్యక్షుడు శ్రీనివాసానంద సరస్వతి స్వామీజీ అన్నారు. ఇక రైతులపై దేవాదాయ శాఖ అధికారులు దౌర్జన్యాలకు దిగడం సరికాదని అన్నారు.
శాఖ అధికారుల్ని మేము ఈ సందర్భంగా పురుషోత్తపట్నంలో ఈ సభాముఖంగా ఈ శాంతి సభలో మేము కోరుతున్నాము. ఏమండి, మీరు సమస్య ఉన్నదంటే నిజమే, మేము కాదండంలే. రాముల వారి తాలూకా భూములే, వారు కాదండంలే. తరతరాలుగా మేము ఆ రాముల వారి నీడలోనే మేము బ్రతుకుతున్నామని చెప్తున్నారు. రాముల వారి సేవ మాకు దొరకడం మా పూర్వజన్మ సుకృతం అంటున్నారు. అటువంటి వ్యక్తుల్ని పిలిపించుకొని సామరస్యంగా మాట్లాడాల్సింది పోయి మీరు జులుం ప్రదర్శించాలంటే, మీ అధికారాన్ని చూపించాలంటే, మీ పవర్ని చూపించాలంటే పన్నెండు ఎకరాలు రాముడు దేవుడు కాదు, రాముడు రాయి, రాముడు సైతానని ఈ గోదావరి నీటిలో మునిగితే మీకు జబ్బులు అంటుకుంటాయని ప్రచారం చేసేటటువంటి అన్యమతస్తులు ఎవరైతే రాముడి పేరు, రాముడు భూముల్లో రాముని దూషిస్తూ, రాముణ్ణి విక్కరిస్తూ మా దేవుడే దేవుడు, రాముడు దేవుడే కాదని ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నటువంటి ఆ చర్చిని కానీ అక్కడ మిషన్.